అందరికీ నమస్కారం అండి. చూడొచ్చు, ఇప్పుడు మనం ఒక 4 BHK flat అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. hitech city దగ్గర చాలా బాగుంటుంది ఫ్లాట్. సొసైటీ చాలా బాగుంటుంది. ఇది మెయిన్ చూడొచ్చు. ఇది మనకి లిఫ్ట్, మీకు చూడొచ్చు. ఈ లిఫ్ట్ కాడ నుంచి మనకు మొత్తం ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఓకే, ఇదంతా ఈ ఫ్లాట్కు సంబంధించిన ఏరియానే చూడవచ్చు. ఈ ఫ్లాట్కి సంబంధించి మీకు ఇక్కడ షూ ర్యాక్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే చాలామంది మనకి పెంట్ హౌస్ అని అడుగుతున్నారు. మెయిన్ అది ఇక్కడ చూడవచ్చు. మీకు ఇక్కడ స్టేర్ కేస్ అనేది ఉంటుంది. ఇది ఓపెన్ ఏరియా పెంట్ హౌస్. మీకు అది నేను తర్వాత చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇది మనకు పెంట్ హౌస్ చూడొచ్చు. మీకు అది క్లియర్గా చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఫ్లాట్ కాడికి వద్దాం. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి, ఇది మనకు ఫ్లాట్ చూడవచ్చు. మనకి హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఫాల్ సీలింగ్ చూడవచ్చు. ఓకే, మీకు ఇటు చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూము. మీకు ఇటు సైడ్ విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కానీ చాలా నీట్గా ఉంది ఫ్లాట్ అయితే. ఇంకొకటి మనకి ఇది 3000 స్క్వేర్ ఫీట్ అబోవ్ ఉంటుంది. ఈ స్క్వేర్ ఫీట్లో మనం చెప్పే ఈ రేట్ అనేది చాలా రీజనబుల్ రేటు. అది ఒక్కటే చెప్తాను నేను. లొకేషన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ప్రైజ్ సెకండ్, చాలా రీజనబుల్ రేటుకు వస్తుంది. ఈ సరౌండింగ్లో మనం మిగతా మనం కూడా చాలా ప్రాపర్టీస్ పెట్టాం. ఆ ప్రాపర్టీస్తో కంపేర్ చేసుకుంటే చూడొచ్చు, కబోర్డ్స్, ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఆ ప్రాపర్టీస్తో కంపేర్ చేసుకుంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఈ డ్రెస్సింగ్ మిర్రరు, ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్. కబోర్డ్స్, ఏసీలు కానీ, ఫాల్ సీలింగు. ఓకే, మీకు ఇటు సైడ్ ఇక్కడ కార్డ్స్ కానీ, మీకు ఇటు సైడ్ విండో అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి. ఓకే, ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో చూడండి, కబోర్డ్స్ స్పేసెస్గానే ఉంటుంది. ఇటు చూడొచ్చు, టీవీ యూనిట్ కానీ అటు సైడ్ ఒక విండో అనేది ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి dressing plus attach bathroom. Dressing మీకు ఒక డ్రెస్సింగ్ మిర్రరు, ఈ కబోర్డ్స్. ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి. ఓకే, ఇది మనకి హాలు చూడండి. ఇది ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇదంతా మనకి హాలు, చాలా బిగ్ హాల్ అన్నమాట, చూడొచ్చు. ఇంకోటి మీకు ఇది వచ్చేసి కిచెను చూడండి. ఇది కిచెను. ఇది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ అంటే ఆల్రెడీ రెంట్కే ఉంటున్నారు కాబట్టి కిచెన్ ప్లాట్ఫారం కూడా ఫుల్ ఫెజ్ చేయాలా చూడొచ్చు. ఇక్కడ వాష్ ఏరియా దగ్గర ఇక్కడ ఎక్స్పెన్షన్ చేసి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫారం చేసుకున్నారు. ఇదంతా ఓపెన్ వదిలిపెట్టారు. మీరు ఇటు చూసినట్టయితే ఇక్కడ మీరు కావాలంటే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫారం చేసుకొని కూడా ఇంకొంచెం పెద్దది కూడా ఎక్స్పెండ్ చేసుకోవచ్చు దీనికి ఉన్నది. ఓకే, ఇది గమనించండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫోర్త్ బెడ్రూమ్ లాగా, అంటే దీనికి అటాచ్ బాత్రూమ్ ఉండదు కానీ ఇది ఒక గెస్ట్ రూమ్ అనుకోవచ్చు, లేదంటే స్టడీ రూమ్ లాగా కానీ. అంటే 3 బెడ్రూమ్స్, మూడింటికి మూడు అటాచ్ బాత్రూమ్స్, మూడింటికి మూడు అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఓకే, చూడండి, ఇది మనకి టెర్రస్ మనకి ఇటు నుంచి మళ్ళీ వెళ్ళొచ్చు డోరు, ఇటు నుంచి మనం ఇటు యాక్సెస్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ ఉన్నాయి, సొసైటీ సంబంధించింది. ఇది సొసైటీ మీటింగ్ అనేది ఇక్కడ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, మంత్లీ కానీ వీక్ మధ్యలో కానీ. ఇది టెర్రాస్ వ్యూ అనేది ఇలా మీకు ఓపెన్ ఉంటుంది కాబట్టి మీకు ఇటు సైడ్ కానీ ఏదన్నా చైర్స్ ఇలా సెట్టింగ్ కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే ఓపెన్ టెర్రాసు, ఈ ఓపెన్ అనేది వ్యూ అనేది ఈ ఫ్లాట్కే వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. చూడొచ్చు ఎంత బాగుందో. లొకేషన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది ఇది.
మీకు అటు సైడ్ చూడవచ్చు, సరౌండింగ్ గేటెడ్ కమ్యూనిటీ. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఓకే, ఇది వచ్చేసి మనకి 3000 అబోవ్ ఉంటుంది స్క్వేర్ ఫీటు, 3000 అబోవ్. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకే, మీకు నచ్చినట్టయితే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఇది అండి వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.